జై బాల ఉగ్ర నరసింహస్వామికి జై. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే స్వామివారి ఆదేశం మేరకే మనం ఆ ఎర్రవరంలో జరిగే అన్ని విషయాలని ముందే భక్తులకి తెలియజేయడం జరుగుతుంది. కొంతమంది వాటిని ఆచరిస్తున్నారు, వాటికి సంబంధించిన ఫలితాలని పొందుతున్నారు. ఆచరించని వారు అదే విధంగా వారి కష్టాలు వాళ్ళు కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఈరోజు స్వామివారు కళ్ళకు కట్టినట్టు చాలా విషయాలు చూపించారు. అందులో ఒకటి మీతో పంచుకోవడానికి వచ్చాను. ఏదైనా జరగబోయేది ముందే తెలిస్తే చాలా బాగుంటుంది. అది అందరూ తెలుసుకోవాలని కూడా చాలామంది అనుకుంటారు. అయితే ఇలాంటి ఏవైనా మీకు కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నారు, ఏమైనా ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే మీరు మమ్మల్ని సంప్రదిస్తే దానికి తగ్గ పరిహారాలు మనం స్వామివారి అనుగ్రహంతో మనం తెలియజేయడం జరుగుతుంది. అలాంటి కొన్ని విషయాలు నాకు జరిగాయి. అయితే పక్కనే ఉన్న ఆలయంలో ఈరోజు సోమవారం కదా, దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇంతకు ముందు కూడా పోయిన అమావాస్యకి కూడా ఏమైందంటే ఇలాంటి విచిత్రమే ఒకటి జరిగింది. నేను ఇంటి నుంచి బయలుదేరకన్నా ముందు ఆలయానికి ఉత్త కాళ్ళతోనే వెళ్దాము, చెప్పులు వేసుకోకుండా వెళ్ళి వద్దాము అని మనసులో అనుకున్నాను. కాకపోతే ఒక చిన్న సందేహం కలిగింది. అయితే స్వామివారు ఈరోజు నువ్వు చెప్పులు వేసుకోకుండా వెళ్ళిరా, లేదంటే ఒక చెప్పు నీకు కనిపించదు, ఆ కళ్ళకు కట్టినట్టు చూపించారు స్వామివారు నాకు. నేను ఆలయానికి వెళ్ళి ఊరికే ఉత్త కాళ్ళతోనే నడుచుకుంటూ వస్తాను అని చెప్పేసి పోయిన అమావాస్యకి అలా కనిపించింది. అయినా సరే నేను చెప్పులు వేసుకొనే వెళ్ళాను. వెళ్తే ఏమైంది, ఏం జరిగింది? ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత, స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడ శివాలయం, ఆంజనేయ స్వామివారి ఆలయం ఉంది, దర్శించుకున్నాను. దర్శించుకొని బయటకు వచ్చేసరికి నా ఒక చెప్పు ఒకటి కనిపించట్లేదు, ఒకటేమో అక్కడే ఉంది. మరి చాలా మంది భక్తుల చెప్పులు అక్కడ ఉన్నాయి, నా ఒక్క చెప్పు మాత్రమే ఒకటి కనిపించకుండా పోయి ఒకటి అక్కడే ఉంటే ఆ చెప్పెట్టిపోయిందని అక్కడ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ వెతికాను, చూశాను, ఎక్కడా లేదు. మరి ఎటుపోయిందని చూస్తే పక్కనున్న వారిని అడిగితే కుక్కలు అప్పుడప్పుడు వెతుకుని వెళ్తుంటాయి. ఇంకొక చెప్పుని నేను ఆ ఆలయంలోనే ఒక చెట్టు పక్కన పెట్టేసి వచ్చాను, గార్డెన్ లాగుంటే. ఎందుకు అలా చేశానంటే నాకు మళ్ళీ అప్పుడు కళ్ళు మూసుకొని తెరిచే లోపలికి నీ చెప్పు నీకు 2 రోజుల తర్వాత మళ్ళీ కనిపిస్తుంది అని, అది ఇంటి ముందుకు వచ్చి కనిపిస్తుంది అని చెప్పి దర్శన భాగ్యం కలిగింది. స్వామివారు ఇలా చూపించారు ఏంటి అని చెప్పేసి ఆ ఒక చెప్పును ఒకటి ఆలయంలోనే ఉంచేసి వచ్చాను చెట్టు పక్కన. కరెక్ట్గా 2 రోజుల తర్వాత మా ఇంటి ముందే ఒక వీధి కుక్క నా చెప్పుని తీసుకొచ్చి మా ఇంటి ముందర పాడేసి ఆడుకుంటూ ఉంది. ఇక నేనేం చేశాను, ఆ రెండో చెప్పును కూడా తీసుకొని ఈ చెప్పుతో సహా కలిపి వాడటం మొదలుపెట్టాను. కరెక్ట్గా మళ్ళీ నెల తర్వాత మళ్ళీ అమావాస్య వచ్చింది. మళ్ళీ ఇదే పరిస్థితి. ఆలయాన్ని దర్శించుకుందామని చెప్పి సోమవారం రోజు బయలుదేరితే ఇలానే సడన్గా ఒక సందేశంలాగా మనస్సులో కనిపించింది స్వామివారి ఆజ్ఞతో. ఏంటి, నువ్వు ఈరోజు పాదరక్షకాలు ధరించకుండానే ఆలయానికి వెళ్ళు అని కనిపించింది. లేదా నువ్వు అలా వెళ్తే గనక ధరించి నీ పాదరక్షకాలు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వస్తావు ప్రసాదంతో అని కనిపించింది. సరే, స్వామివారి ఆజ్ఞని నేను అధిగమించి చూద్దాం, ఒకసారి జరిగింది కోఇన్సిడెన్స్గా అనుకుందాం, ఏదో వీధి కుక్కలు ఎత్తుకుపోయినాయేమో అని. ఈసారి నేను స్వామివారి ఆజ్ఞని, ఆ ఆదేశాన్ని పాటించకుండా వెళ్ళేటప్పుడు నా పాదరక్షకాలను వేసుకొని ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ అందరు భక్తులు విడిచినట్టే విడిచిపెట్టేసి ఆలయం దర్శనం చేసుకొని బయటకు వచ్చాను ప్రసాదం తీసుకొని. తీరా చూస్తే ఏముంది, అందరి చెప్పులు ఉన్నాయి, నా ఒక్కడి చెప్పులు మాత్రమే స్వామివారి ఆదేశం ఎలా అయితే కళ్ళకు కట్టినట్టు చూపించారో అలానే ఉత్తకాలతో ఇంటికి రావాల్సి వచ్చింది. అది స్వామివారి మహత్యం. ఇలా బాలఉగ్ర నరసింహ స్వామి వారు ఆ జరగబోయే విషయాన్ని ముందే తెలియజేయడం, నాకు కలియుగ వెంకటేశ్వర స్వామివారి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆదేశంతో అలా ఈ కలియుగంలో జరిగేవి కొన్ని అన్ని విషయాలు జరుగుతున్నవి ముందే తెలిసిపోవడం, అవి నాకు చుట్టుపక్కల వాళ్ళకి తెలిసిన వాళ్ళకి వాళ్ళని చూసినప్పుడు కూడా వాళ్ళకి ఏం జరగబోతుందో ముందే నాకు కనిపిస్తే వాళ్ళకి చెప్పడం, దానివల్ల వాళ్ళు ఆ జరగబోయే సంఘటన నుంచి వారిని వారు కాపాడుకోవడం కూడా జరిగింది. అయితే ఇలాంటి సంఘటనే మా ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ ఆవిడ గర్భంతో ఉంది, 9 నెలలు వచ్చాయి. అయితే ఒకటే మాట అడిగాడు నన్ను, మాకు పుట్టబోయేది బాబా పాప అని అడిగాడు. నేనేమన్నానంటే వాళ్ళకి చూసి ఒక నిమిషంలో స్వామివారిని అలా తలుచుకొని స్వామివారి ఆదేశం ఏంటి అని అడిగినప్పుడు స్వామివారు వారికి పాప పుడుతుంది, అలాగే సాయంత్రం టైంలో పుడుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే పౌర్ణమి రోజు పాప పుట్టింది, సాయంత్రం కాలంలోనే పుట్టింది. అయితే స్వామివారు 2 రోజుల్ని నాకు చూపించారు. పౌర్ణమికి ఒక 2 రోజుల ముందు అమ్మాయి పుడుతుంది, అదే టైము సాయంత్రకాలంలో పుడుతుందని చూపించారు. కాకపోతే ఆ అమ్మాయికి అప్పుడు ఆ సంబంధించిన డాక్టర్లు ఎవరు ఉండరు, కొంచెం ప్రాబ్లంతో ఉంటుందని చెప్పి వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయమని కూడా చెప్తారని చెప్పాను. ఆ రోజు కనుక దాటితే పౌర్ణమి రోజు కరెక్ట్గా ఒక డేట్ ఉంది, ఆ డేట్ రోజు పుడుతుందని చెప్పాను. ఆ డేట్ రోజు అలాగే పుట్టింది. ఇదొక స్వామివారి అద్భుతంగా మనస్సులో నేను అలా స్వామివారిని తలుచుకోగానే స్వామివారి ఆదేశం కనిపించినట్టే ఆ పాప పుట్టిందని ఎంతో సంతోషపడ్డాను. వారు కూడా అలానే చెప్పింది చెప్పినట్టు జరిగిందని చెప్పేసి స్వామివారి అనుగ్రహంతో మనకి ప్రసాదంగా ప్రసాదించిన కొన్ని గుర్తులని ఆ గుర్తులలో ఒక రెండు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాటిని ఆ అమ్మాయి డెలివరీకి వెళ్ళేటప్పుడు రెండు చేతుల మీద మనకి మైదాకు అంటే కోన్ అంటారు కదా, కోన్తో మనకి ఆ అమ్మాయి రెండు చేతుల పైన ఒక్కొక్క చేతి పైన, ఎడమ చేతి పైన ఏ గుర్తు ఉండాలి, రెండవ చేతి పైన ఏ గుర్తు ఉండాలో చెప్పాను. అలాగే ఆ అమ్మాయి ఆ గుర్తులని వేసుకున్నది. సుఖాంతంగా ప్రసవం జరిగింది అమ్మాయికి. బిడ్డ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా పుట్టింది. దానికి స్వామివారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. స్వామివారు జరగబోయే విషయాన్ని ముందే నాకు చెప్పినందుకు, అదే నేను వాళ్ళకి చెప్పి వాళ్ళు టెన్షన్ పడుతుంటే, భయపడుతుంటే దాన్ని ఆ భయాన్ని తొలగించినందుకు చాలా సంతోషంగా ఉంది. త్వరలో వాళ్ళని కూడా మీ ముందుకి తీసుకొచ్చి ఆ విషయాన్ని నిరూపించడానికి ప్రయత్నిస్తాను. జై బాల ఉగ్ర నరసింహస్వామికి జై. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.